బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇవాళ కర్నూలు జిల్లా పత్తికొండ మండలం పుచ్చకాయలమాడ గ్రామంలో పర్యటన ఖరారైంది. మధ్యాహ్నం 12:30 కర్నూలు విమానాశ్రయం చేరుకుని అక్కడి నుంచి హెలికాప్టర్లో బయలుదేరి పుచ్చకాయలమాడ గ్రామానికి 1:05 చేరుకుంటారు. అక్కడే ప్రజాప్రతినిధులు, అధికారులతో ముఖాముఖి నిర్వహిస్తారు. అనంతరం 1:45 హెలీప్యాడ్ నుండి బయలుదేరి 2:25 పుచ్చకాయలమాడ గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేస్తారు. అనంతరం గ్రామస్తులతో ముఖ్యమంత్రి ముఖాముఖి నిర్వహిస్తారు. 3:35 హెలిప్యాడ్ చేరుకుని 4 గంటలకు కర్నూలు విమానాశ్రయం చేరుకుని అక్కడి నుంచి విజయవాడకు బయలుదేరతారు. ఈ పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లను స్థానిక MLA Shyambabu, collector Ranjith Pasha, SP Bindu Madhav పర్యవేక్షిస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇవాళ కర్నూలు జిల్లా పత్తికొండ మండలం పుచ్చకాయలమాడ గ్రామంలో పర్యటన ఖరారైంది. మధ్యాహ్నం 12:30 కర్నూలు విమానాశ్రయం చేరుకుని అక్కడ నుంచి హెలికాప్టర్లో బయలుదేరి పుచ్చకాయలమాడ గ్రామానికి 1:05 చేరుకుంటారు. అక్కడే ప్రజాప్రతినిధులు, అధికారులతో ముఖాముఖి నిర్వహిస్తారు. అనంతరం 1:45 హెలిప్యాడ్ నుండి బయలుదేరి 2:25 పుచ్చకాయలమాడ గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేస్తారు. అనంతరం గ్రామస్తులతో ముఖ్యమంత్రి ముఖాముఖి నిర్వహిస్తారు. 3:35 హెలిప్యాడ్ చేరుకుని 4 గంటలకు కర్నూలు విమానాశ్రయం చేరుకుని అక్కడి నుంచి విజయవాడకు బయలుదేరతారు. ఈ పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లను స్థానిక MLA Shyambabu, collector Ranjith Basha, SP Bindu Madhav పర్యవేక్షిస్తున్నారు.